అరే, అర్థం పర్థం లేకుండా ఎవరో చెప్పుడు మాటలు విని చెవులో డొప్ప పెట్టుకొని మాట్లాడి కక్షలు పెట్టుకోవడానికే? ప్రశాంతంగా ఉన్నాం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత హాయ్ బాయ్ అంటున్నావు, అది మంచి మాట అన్నావు. ఆ మాటకి విలువనే కట్టుబడి ఉండు. మేము కూడా అదే ధోరణిలో మాట్లాడే తీరు. మళ్ళా ఎక్స్టెన్షన్ పెంచినావు, పెంచడము చౌడప్ప పెంచింది. ఆ చౌడప్ప ఆలోచన చేసుకో, చౌడప్ప ఎంత ప్రమాదకరమైనదో ఆత్మ పరిశీలన చేసుకో. అవన్నీ నేను కూడా చూసి వచ్చిన, అలాంటివి వినరాదు. మనం గ్రామం ప్రశాంతంగా ఉండాలి. మన గ్రామం ప్రశాంతంగా ఎన్నో రాజకీయాలు చేశాం, సుదీర్ఘంగా 30 సంవత్సరాలుగా చేసుకుంటూ వచ్చాం. ఏ రోజున మన కక్షలు కార్పణ్యాలు ఉన్నాయా? అది అనుకూల మాటలుగా నీ పేరు ఉచ్చారణ కూడా తీయలే. నువ్వు మాట్లాడుతున్నది నువ్వు ఆ డొప్పతోనే మాట్లాడుతున్నావు. ఆలోచన చేసుకొని మాట్లాడు. సర్పంచ్ పోయి అక్కడ డ్రా చేసి ఎవరికి ఇచ్చినారో కనుక్కో. ఊకే నిన్న మైక్ పట్టుకుని గంటల తరబడి మాట్లాడి డొప్పతో మాట్లాడితే ఎట్లయితది? ఇది మనుషులు ఎన్ని రకాలుగా రెచ్చగొట్టింటే ఈ స్థాయికి వచ్చినామో, ఎన్నో ప్రాణాలు కల్పించి ఇటుకు వచ్చినాం మేము. ఈ స్థాయికి దిగజారినామంటే అర్థం ఏమి? అన్నిటికీ సిద్ధపడి ఉన్నా. దయచేసి నన్ను రెచ్చగొట్టొద్దండి, మీరు రెచ్చిపోవద్దండి. కింద కుళాయిలకని 1 కోటి 87 లక్షలు తీసుకొని కేంద్ర బడ్జెట్ ఇస్తే, ఈ రోజు ఇంటింటి కుళాయిలకు డబ్బులు తీసుకొని ఇచ్చి, మళ్ళా ఆ యొక్క గుంతలకు, పైప్ లైన్లకు రికార్డ్ చేసి సర్పంచ్ గ్రాంట్లు తీసుకున్నటువంటి వాస్తవాలు ఒక్కసారి గతంలో నీళ్లు ఇవ్వలేదన్నావు, గతంలో నీళ్లు ఇవ్వలేదా? జనరేటర్ పెట్టి తొగుడుచేడు నుంచి నీళ్లు ఇచ్చి నేను దాదాపుగా 15 లక్షల రూపాయల బిల్లు నేను సొంతంగా ఉపయోగించుకొని సర్పంచ్ ఎలక్షన్లో కంటెస్ట్ చేశాం. ఆ యొక్క నీళ్లు ఇవ్వడంతోనే ఈ వెల్దుర్తి గ్రామ పంచాయతీలు ముక్త కంఠంగా నాకు గెలిపించుకోగలిగినారు. ప్రజలకు ఏదైతే అర్ధరాత్రి కూడా కష్టం వస్తే చేస్తాడనేటువంటి ఆలోచనతో మనకు ఆ రోజుల్లో మరి 15 లక్షల రూపాయలు తొగుడుచేడు నుంచి నీళ్ళిచ్చి నేను నిలబెట్టిస్తే, పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారు స్వయంగా మరి కలెక్టర్తో మాట్లాడి నీళ్లు ఈ వెల్దుర్తి గ్రామానికి నీళ్లు ఇచ్చినటువంటి వాస్తవాన్ని ఆ అబ్బాయి చెప్తాడు. మరి నేను తోలిన నీళ్లు అంటే నువ్వు తోలింటే నాకెందుకు ఎనిమిది వార్డులు వస్తాయి, నీకెందుకు ఆరు వార్డులు వస్తాయి? వైఎస్ఆర్ కాంగ్రెస్ కలిస్తే ఆరు వార్డులు వచ్చినాయి. మరి నువ్వు ఏ రకంగా నన్ను రెండు ఓట్లతో డిక్లేర్ చేపిస్తావు? ఒక పెద్ద నాయకుడితో అలాంటి పని చేయించుకున్నావు. ఈ రోజు అదే పునరావృతమైతే నీ పరిస్థితి ఏమి? మేము అలాంటి కూడా తావివ్వం. ప్రజలతో స్వచ్ఛందంగా వస్తాం, ప్రజల మన్ననలు పొందుతాం. ప్రజల యొక్క శ్రేయస్సే మా యొక్క శ్రేయస్సు, ఈ గ్రామ అభివృద్ధే మా ఉద్దేశం. అవే చేసి చూపిస్తాం. ఏవేవి రోడ్లు వేసినాం ప్రజలను అడుగుతాం, మా బాబు ఏం చేశాడు, మా ఎమ్మెల్యే ఏం చేసినాడు, అవే నినాదాలతో ఇంటింటి డోర్ టు డోర్ ప్రచారం చేసి మేము మా స్థానిక ఎలక్షన్లు విజయపథంలో నడిపిస్తామని చెప్పేసి మీకు అందరికీ. గవర్నమెంట్ లో 11 మందిని ఎక్కించుకున్నానని ఆరోపణలు చేశాడు. రా, ఇక్కడే భగవద్గీత ఉంది, ప్రమాణం చేసి చెప్తా, మేము ఎక్కించినటువంటి వాస్తవాలు కాదు అది. తెలుగుదేశం గవర్నమెంట్ లో ఆల్రెడీ ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు.
వైఎస్ఆర్ గవర్నమెంట్ ఎక్కిన తర్వాత వాళ్ళని తీసేసి వాళ్ళ యొక్క జీతాలు 2020 నుంచి 24 వరకు వాళ్ళ జీతాలు సొంతంగా స్వయంగా సర్పంచ్ డ్రా చేసుకున్నటువంటి వాస్తవాలు ఒకసారి ఇది రికార్డ్ చేసి తెలిపి కూర్చో, రేపు ఆఫీసర్లు ఆడిట్ పెట్టు, మేము దానికి సిద్ధంగా ఉన్నాం. తెలుసుకొని మాట్లాడాలి. ఏం జీతాలు ఎవరికి ఇచ్చినామంటే మేము ఆ లీడర్కి ఇచ్చినామంటున్నారు. కనుక్కో ఇప్పుడు ఇది వాస్తవమో అవాస్తవమో. అరే ఏం మాట్లాడుతున్నావు? వరకు ప్రతి నెల ఎనిమిది మంది జీతాలు మరి డ్రా చేసుకుంటూ ఆ జీతాలు ఎవరు? ఈ 11 మందిని ఇంటికాడ కూర్చోబెట్టి, ఏ వీళ్ళు తెలుగుదేశం చేసినారు అని కూర్చోబెట్టి వాళ్ళని తీసేసి ఆ డబ్బులన్నీ సర్పంచ్ భర్త మరి తీసుకొని, ఏమి మా జీతాలు రాలే అంటే, రే నేనేం చేయాలా, అంతా మా లీడర్కే అన్నాడో లేదో, వాస్తవమో అవాస్తవమో ప్రమాణం చేసి చెప్పుకోమను, దానికి కూడా సిద్ధమే. ఈ రోజు వాళ్ళని గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఎక్కిస్తున్నాం. గవర్నమెంట్ వస్తే మా అన్నని అడిగినాం, ఎమ్మెల్యే గారిని అడిగినాం. మా అన్నని అడిగి, అన్న ఇది వాళ్ళు 11 మంది అప్పుడు మన గవర్నమెంట్ లో ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ పాతోళ్ళే, వాళ్ళందరినీ ఎక్కియాలా, మనకు కష్టపడి పనిచేసినారు తెలుగుదేశంలో అని మేము చెప్తే, ఆ పనికి మీరు ఏం చేయాలా? ఎక్కిస్తే సొంతం ఎక్కించి సొంతం ఆక్యుపై చేస్తున్నానా నేను? మీరు చేస్తుండేటివి గవర్నమెంట్ ఎక్కిస్తే వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన గంటకే ఒక్క 24 గంటల్లో మా వాళ్ళని అందరినీ కూడా డిస్మిస్ చేసి మొత్తం ఇళ్ళకి పంపించారు. అది మీకు విచక్షణ జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు. సంవత్సరం పూర్తయింది, ఒక్కరిని ముట్టకలే. సంవత్సరం పూర్తయింది, ఒక్కరిని ముట్టకలే అక్కడ. మీకుండాలా? మేము సంవత్సరం అయింది, ఒక్క మనిషిని తీసేసినానేమో. ఈ రోజు బుక్ కీపర్లు ఉన్నారు ఊరల్లా, 17, 16 మంది ఉన్నారు, ఒక్క బుక్ కీపర్ కూడా ముట్టకలే. మాకు విచక్షణ జ్ఞానం ఉంది, ఎన్నో ఆచితూచి చేస్తాం, ఎవరిని తీయాలా ఎవరిని తీయకూడదు. మా పార్టీలో అలాంటి కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష్య, స్వార్థం, ద్వేషం ఇవన్నీ ఉండవు. కల్మషం లేకున్నటువంటి పార్టీలో సిస్టమ్ చేస్తాం. సెంటర్లు పెడితే ఈ రోజు వరకు కూడా బిల్లు రాలే. నిన్నటి మొన్న మా ఇంటి చుట్టూ సీసీ రోడ్లు వేస్తే, మొన్నటి తెలుగుదేశం గవర్నమెంట్ లో, వైఎస్ఆర్ గవర్నమెంట్ లో బిల్లులు వస్తే, బాలరాజుతో ఏమాత్రం డీల్ చేసినా తెలియదా మాకు? జ్ఞానయ్య, ఏమే ఏ పూటయ్యా, నేను నాయకునయ్యా, ప్రజాప్రతినిధి, ఎంపీపీ అంటున్నావు, జెడ్పీటీసీ అంటున్నావు అని వ్యంగ్యంగా మాట్లాడుతున్నావు. ఎంతమంది మినిస్టర్లు అయినారు పార్టీలు మారిన వాళ్ళు, వాళ్ళందరూ అట్లే అంటారా? రాజకీయంలో పట్టు వీడుకుంటుందా? ఒకసారి అట్లా, ఒకసారి వ్యక్తిగత విషయాలు అవి. నువ్వు వ్యక్తిగత విషయాల్లోకి ఎందుకు దిగజారి జీతాలు ఇస్తున్నావా? తీర్మానంలో డబ్బులు డ్రా అయినాయి, విత్ ప్రూఫ్ తో, విత్ ప్రూఫ్ తో టిక్కులు వేసి పెట్టినా. ఈ డబ్బులన్నీ ఎవరికి ఇచ్చినారు? మా నాయకుడికి ఇచ్చినాము అంటున్నారు వాళ్ళు.
ఎవరు? సర్పంచ్ భర్త రమ్మని ప్రమాణం చేయడానికి సిద్ధం. అరే వీళ్ళు అడిగితే "ఏ, లేదు మేమేం తీసుకెళ్ళా, మా లీడర్కి ఇచ్చినామంటున్నారు." అది కాదు కదా, నువ్వు చేయొచ్చా ఆ పని? చెప్పు ఈడరా, జ్ఞానేశ్వర్ గౌడ్కి ఎవరు ఇచ్చినారో ఏం కథనో. చిన్న మాట కూడా పడం, ఒక మాట అనము, అనిపించుకోము. ఈ రోజు నక్కల తిప్ప మీద కానీ ఏదైనా కానీ బిల్డింగ్ల కోసం కానీ ఎవరికైతే పేదలకు హామీ ఇచ్చినామో వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా పక్కా గృహాలు నిర్మించి స్థలాలు ఇచ్చి ఎవరైతే వాళ్ళు మామూలుగా అది సిస్టమ్ తెలుసో లేదో, దాదాపుగా గవర్నమెంట్ 2,50,000 రూపాయలు ఇచ్చే గవర్నమెంట్ లో ఆ రోజుట్లో 50,000 రూపాయలు బెనిఫిషియరీ కట్టాలా. దాన్ని వర్ణనాతీతంగా మాట్లాడించినటువంటి వ్యక్తులు వైఎస్ఆర్సీపీ నాయకుడి కూడా క్లారిటీగా పనిచేస్తా. ఒక మాట అనను, ఒక మాట అనిపించుకోను. ఇది నేర్చుకోండి. నేను అనను, నా జోలికి రావద్దండి. నా జోలికి వస్తే పర్యవసానమే వేరు. నేను మాట పడే రకం కాదు. నేను క్లారిటీగా బతుకుతా. ఇది ఎట్లా అంటే నిస్వార్థంగా పనిచేసేదానికి ఇవన్నీ ఉంటాయి. స్వార్థాలతో పనిచేస్తూ ఇలాంటివి ఒక్కటి చెప్పుకోమను. నేను పరిపాలన నా కింద క్యాడర్లో కూడా మేము మా కార్యకర్తల్ని డెవలప్ చేస్తామే తప్ప ఎలాంటి మాటలు అర్థం ఉండాలి. లక్షల రూపాయలు స్వాహా చేసినారు. ఎక్కడ దీపాలు? ఇంతవరకు దీపం వేయనీకి ఒకట్లే. ఒరే మొన్న రెండు వాటిలో పోయి వేయిపోరా అంటే ఎన్నికలే. ఈ రోజు వాటర్ మ్యాన్లకు నీళ్లు ఎవడన్నా నీళ్లు ఇడిస్తే ఒకటేసారి మూడు నాలుగు ఇడిపిస్తారంట పాతలతో. అందుకే కొత్త వాళ్ళని పెట్టి చేపిస్తున్నాం మేము. మీరు కుళ్ళు కుతంత్రాలతో మమ్మల్ని దెబ్బ కొట్టాలని, బురద చల్లాలని పార్టీని మీరు చేసే స్వార్థ రాజకీయాల కోసం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ మీడియా ముందర ఎందుకు చెప్తున్నా అంటున్నావు? మీరు చేసే పనులు మమ్మల్ని డిగ్రేడ్ చేయాలని, మీరు డిగ్రేడ్ అయిపోయినారు. అరే స్వార్థ రాజకీయాల కోసం ప్రజల్నే, ప్రజల్నే ఏందయ్యా ఎంత దారుణం అది.
మీటింగ్లో
మూడు ఒకటే ఓ బ్రేకప్లో మూడు ఇడిస్తే పైపులు పలగవా? అందుకే మేము వాటర్ మ్యాన్ పెంచాల్సి వచ్చాలు ఇస్తారంట. నువ్వు ఇంటికాడ ఉండి జీతాలు తీసుకునేటువంటి వాస్తవాలు మీ సర్పంచ్ ఏడున్నాడు? విత్ ప్రూఫ్ తో ఉంది. విత్ ప్రూఫ్ తో. మరి వాటర్ మ్యాన్లు పెంచాలా పెంచకూడదా? ఏం మాట్లాడుతున్నావు అసలు? ఉన్నావా ఊర్లోను? యాడని తిరిగినావా? యాదో ఒక వాడు తిరిగి మేము చేసిన డెవలప్మెంట్ ఈ రోజు మాట్లాడు. మేము ఎంత చేసినామో, ఎన్ని కోట్ల వర్కులు చేసినామో. నాకు కూడా పదవి ఇచ్చినారు కదా నీలాగనే, ఊకుండలే నేను. ప్రజలు ఏదైతే గెలిపించుకున్నారో ఆ గెలుపుకు నమ్మకం, మనం నమ్మకం ఏర్పరచుకోవాలి ప్రజల్లో. నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేసినాం మేము. 2.5 సంవత్సరం అయింది, ఒక రోడ్డు వేయలేకపోతే లాస్ట్ మూమెంట్ లో యాడ వేసినది మీ ఇంట్లో ముందర వేసుకుంటావా? ఆ? స్వార్థం కాదు అది. ఈ రోజు మాకేమి ఇక్కడ నుంచి పోలీస్ స్టేషన్ ఆగస్టు ఇండ్లు. ఈ జెడ్పీటీసీ గ్రాంట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఏఈ, డిఈ, ఎమ్మెల్యే ఆదేశాల మేరకు పనిచేస్తారు కదా. గవర్నమెంట్ అదే. గవర్నమెంట్ ఏ ఇయ్యొద్దంటే ఇయ్యరు. ప్రజా వేదికని ఎట్లా కూల్చా? చంద్రబాబు కట్టేది. మరి ఎందుకు కూల్చినారని చెప్తే మేము అంటే ఎమ్మెల్యే కన్సర్నల్ ఎమ్మెల్యే రాజు ఈ పత్తికొండకి అడగకుండానే ఇష్టానుసారం చేయడానికి ఎవరికి రైట్స్ ఉండవు. ప్రభుత్వం మాది, గవర్నమెంట్, ఎమ్మెల్యే గారు చేస్తారు ఆ యాక్షన్. అంతేగాని ఇష్టానుసారంగా ఊక మా జెడ్పీటీసీ, మీ జెడ్పీటీసీ, 22 సర్పంచులు ఏమి ఎట్లా ఎలక్షన్లు జరిగినవి, అన్ని మండలాల్లో ఏ రకంగా జరిగినది ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించినారు. 22 గ్రామ పంచాయతీల్లో 20 మావి అంటే అది ఏదో వెటకారకంగా ఉంది. అది ఎలక్షన్లు ఎట్లా జరిగినాయి, ఎంపీటీసీలు ఎలా జరిగినాయి, అవన్నీ కూడా చూసలేమా? ఎలక్షన్లు ఎలక్షన్లు జరిగినాయా? మండల ఎలక్షన్లో రౌడీ పరిపాలన జరిగింది. ఎవడు బూత్ కాడికి పోతే వాడిని పోలీసులతో కొట్టించిరి, రిగ్గింగ్ చేసుకుంటారు. ఏజెంట్లే మేము ఏజెంట్లను కూడా కూర్చోబెట్టలే. అంటే మీ దౌర్జన్యాన్ని స్పీడ్, మీ స్పీడ్ అంత ఉండే అట్లా ఇట్లా స్పీడా? ఇప్పుడు మేమున్నాం సభ్యత. మా యొక్క నాయకుడు ఎంతో ఒక గౌరవప్రదమైనటువంటి వ్యక్తి. మనం ఎలా చేయాలి, ఎలా పరిపాలించాలి అనేటువంటి నాయకుని దగ్గర మేము. బాబు ఏ రోజు కూడా ఒక్క గ్రామంలో స్టేషన్ లో కేసులు పెట్టండి, అది చేయండి, ఇది చేయండి అని చెప్పినటువంటి దాఖలాలే లేవు. ఎందుకు కొట్లాడేస్తుర్రా బాబు అని అన్న మాటలే విన్నాను. కానీ కక్షలు కార్పణ్యాలు పెట్టి, కొట్లాటలు పెట్టి అలాంటి దానికి తావి వద్దనే చెప్పాడు తప్ప ఏ రోజు కూడా ఆయన కొట్లాడుకుని రండి, నరికి రండి, చంపిరండి అనేటువంటి వాస్తవాలు లేకొట్టి మన కక్షలు నన్ను ఎందుకు గుంజుకున్నారయ్యా? ఎవడన్నా ప్రజలు ప్రజా తీర్పిస్తే 8 వాటిలో గుంజుకుంటే అది బాగుందా? మీకు హ్యాపీ ఉందా? అంటే ఇతరులు కూడా అట్లే చేయండి అనే. వైఎస్ఆర్ కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ లో, కాంగ్రెస్ లో ఏమాత్రం సహకరించినాడు? ఈఓకి ఏమాత్రం సహకరించినాడు? 3,50,000 తీసుకున్నాను, మేము ఇచ్చినాము అని అంటున్నాడు ఆయన కన్వీనర్ గారు. ఏంది ఇచ్చినావు నువ్వు? నీ సర్పంచ్ భర్త దేవరాజు అన్ని స్వాహ అంటుంటే ఆ యొక్క పన్నులు, అంగళ్ళవి, కరెంటు బిల్లు, ఇంటి పన్నులు, యాలాలవి అన్ని తీసుకొని 3,50,000ని గ్రామానికి ఎమ్మెల్యే గారు ఎక్కడెక్కడ పైప్ లైన్ రిపేర్లకు 2 నెలలు పెట్టి ఆ 3,50,000 ఇప్పించినాడంట. ఇప్పించేది ఇట్లా ఇట్లా వాడినాడు. ఆ వాడిన డబ్బులు ఎవరికి వాడినాడు? మన గ్రామం కోసం వాడినారు. మీరు సహకరించకపోతే మీరు ఎవరు సహకరించకపోతే ఆ యొక్క ఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ లక్ష్మీనాథ్ వాడినాడు, వాడి గ్రామానికి కొరకు పెట్టినాడు. అది మీరు పెట్టినప్పుడు ఏ పెట్టాయా నువ్వు వాడుకో పెట్టుకోపో, ఎమ్మెల్యే గారితో నేను ఇప్పిస్తాను నీకెందుకు అని మేము చెప్పి అక్కడ మైనర్ రిపేర్స్ చిన్న చిన్న మోటార్లు అవి ఆ టైర్లు పంచర్ అయితే టైర్లు కొనడం, మళ్ళీ టైర్లకు ఏదైతే బండి రిపేర్ ట్రాక్టర్లకు ఉండేటివి. అరే ఇంతవరకు అరే సిగ్గుచేటు, దాదాపుగా మీరు పెడితే ఆ మినరల్ వాటర్ పెడితే ట్రాక్టర్ టైర్లు ఎత్తుకుపోయినారు. యారు ఎవడ ఆడ పోయి తడి చెత్త పొడి చెత్త కాడ చూడుకోండి, అన్ని నిల్వ ఉన్నాయి. అదే గవర్నమెంట్ పోతే అన్ని గుంజుకొని తినేదేనా ఏంది అది? అప్పో అడపో 12 8 6 బండ్లు నిలబడిపోయినాయి, 8 బండ్లు మొత్తానికి. అవన్నీ కూడా ఆర్డబ్ల్యూసిఐతో ఎక్కడెక్కడ ట్రాక్టర్లు ఉండేటివన్నీ తెప్పిస్తా, ఆ నీళ్లు మినరల్ వాటర్ కూడా రన్నింగ్ లోకి తెప్పిస్తా. ఈ ఊర్లో మేము ఎంత కష్టపడ్డాం మాకు తెలుసు. ఈ ఊర్లో ఏదేదో మాట్లాడితే నీ పరిపాలన ఉన్నప్పుడు నువ్వు చూపించుకున్నావు, మేము కూడా చూపించుకోవాలి కదా. భార్యను పెట్టి గెలిపించుకోవాలని చెప్తున్నావు బా, భార్యను పెట్టి గెలిపించుకుంటానో ఏం చేస్తానో కాలం నిర్ణయిస్తానో చూద్దువు. ఆ చూసేదానికి కూడా ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు ఆ తీర్పు కోసం. మేము రెడీగా ఉన్నాం సిద్ధానికి. నువ్వు భార్యను పెట్టి గెలిపించుకోపో నేను మాట్లాడుతున్నావు, నువ్వు ఎట్లా వచ్చినావు అనేది నీ ఆత్మ పరిశీలన చేసుకో, లేకపోతే మీ నాయన అడుగు చెప్తారు. అనిపించుకునే కన్నా మాట్లాడేటప్పుడు బాగా చిత్తొచ్చి మాట్లాడాలి. మళ్ళా సభ్యత సంస్కారం గురించి మాట్లాడతారు జ్ఞానమయ్యా. ఏమయ్యా ఎంగెంగ్యా, నేను ఏ రోజు నిన్ను పేరు పెట్టి కూడా నీ పేరు కూడా తీయాలంటే కూడా నాకు రాదు. కాంగ్రెస్ వైఎస్ఆర్ నాయకుడు అంట, అది నేను మాట్లాడే సభ్యత. ఇంకేంగా మాట్లాడతావు, ఏం మాట్లాడేది తెలియదా నీకు? జ్ఞానమయ్యా, ఆ జ్ఞానం సుబ్బరాయుడు ఏంటి వాడికి మాట్లాడే లేవద్దు. అనవసరమైన మాటలు మాట్లాడి మన గ్రామంలో ప్రశాంతంగా ఉందన్నావు, రాజకీయం గురించి మాట్లాడినావు, అది ఒప్పుకున్నా. అక్కడ కంట్రోల్ తప్పింది, కంట్రోల్ తప్పింది అంటే గొప్ప పనిచేస్తుంది, అర్థం చేసుకోవాలా. ఆ డొప్ప ఎంత ప్రాణాంతకరం, చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం అది. మనకు మంచిది కాదు, మన గ్రామానికి మనకి మంచిది కాదు, మన గ్రామానికి మంచిది కాదు, నీకు మంచిది కాదు, ఇరువురికి మంచిది కాదు. దయచేసి వైఎస్ఆర్సీపీ నాయకులకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నా, మాలో కలతలు లేవు, మేమందరం కలిసికట్టుగానే పనిచేసుకుంటాం. మా నాయకుడు మేమున్నాం. స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎలా చేసుకున్నామో స్థానిక ఎలక్షన్లో కూడా అలాంటి స్థాయికి దిగుతాం. అవన్నీ అవసరం నిమిత్తం వచ్చినప్పుడు మాట్లాడతాం. మా పార్టీ ఆఫీస్ ఒకటే, మేము రెండు అని ఏ రోజు అనలేదు. మీరేం అపోహపడొద్దండి, వైఎస్ఆర్ నాయకులు మాలో ఏముండవు. దయచేసి మాకు పదవులు ముఖ్యం కాదు, మా ఎన్న ముఖ్యం, మా ఎమ్మెల్యే ముఖ్యం, ప్రజా శ్రేయస్సు ముఖ్యం. మేమంతా బడుగు బలహీన వర్గాల వారం అందరం కూడా కలిసికట్టుగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి దానికి అనుగుణంగా మీరు ఏ రోజు కూడా ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు ఆచితూచి మరి నిర్ణయం తీసుకొని మంచిది, కక్షలకు కార్పణ్యాలకు దారి తీయకూడదని వైఎస్ఆర్సీపీలకు మరి మరి విన్నపం చేస్తున్నా. దయచేసి ఈ ప్రెస్ మీట్ ఒక మిత్రత్వంగా చెప్తున్నా, కక్షలు కార్పణ్యాలకు తావు ఇవ్వకూడదు.
అన్నారు కొంతమంది నాయకులు, అయ్యా రాజకీయంగా కొన్నాళ్ళ వరకే ఇది శాశ్వతం కాదు, అశాశ్వతమైనటివి మన స్నేహ సంబంధాలు. రాజకీయం ఆ కాలం వరకే, ఆ క్షణము అట్టే మర్చిపోయి మనమందరం కలిసిమెలిసి ఉండాలా, హాయ్ బాయ్ అనుకుంటున్నారు. అది ఆ నిర్ణయం మంచిదని. అలాంటి తావు దానికి అందరం సహకరిస్తాం, మేము సహకరిస్తాం, మీరు సహకరించాలి. కార్యక్రమాలు అన్న తర్వాత పోతూ వస్తుంటాం, పలకరిస్తుంటాం, హాయ్, ఆ క్షణమే మాట్లాడాలి. కానీ వ్యక్తిగత విషయాలకు దూషించడం అనేది ఈ ఏకవచనంతో ఎమ్మెల్యే గారిని కానీ నాయకులు కానీ మేము మాట్లాడవద్దు, మీరు మాట్లాడవద్దు. ఇవి మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఇంత.